9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఓల్డ్ పోస్టాఫీస్ ఖాజీపురలో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డి విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వారు మా పార్టీ నాయకులను ఎంతో మందిని డబ్బులతో కొంటున్నారని, పార్టీలోకి వచ్చినంత మాత్రాన అందరూ ఓట్లు వేస్తారనే నమ్మడం అపోహ అని, ప్రతి ముస్లిం ఓటరు నాకే మద్దతు ఉందని, కర్నూలు గురువు కూడా వచ్చి నాకే మద్దతు తెలిపారని, మీ దగ్గరకు వచ్చేవారు అందరూ కూడా అమ్ముడుపోతున్నారని, నిజమైన కార్యకర్తలు నాయకులు మా పార్టీలోనే ఉన్నారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాల సంక్షేమ పథకాలతో ప్రతి కుటుంబం అభివృద్ధి చెందుతుందని, అలాగే మన ఆదోని మేజర్ సమస్యలు ఉన్నాయని, వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, సానుకూలంగా స్పందించారని, ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే ఖచ్చితంగా వాటన్నింటినీ తీరుస్తారని తెలిపారు. నాతత్ ఇస్మాయిల్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వారు గోదర్షా ఖబ్రస్థాన్కు 83 సెంట్ల భూమిని ఇచ్చారని తెలుపుతున్నారు. కానీ ఖబ్రస్థాన్కు వారి సొంత భూమి కేటాయించలేదని, అది వక్ఫ్ బోర్డు భూమి అని కేటాయించడం జరిగిందని, అది అందరూ గుర్తించుకోవాలని తెలిపారు. కానీ సాయి ప్రసాద్ రెడ్డి గత 20 సంవత్సరాలుగా కోర్టులో ఉన్న బంశ్రీ లాడ్ ప్రాపర్టీని ఇరు వర్గాలను పిలిపించి పరిష్కరించి మసీద్ పేరిట రిజిస్టర్ చేయించి ఇవ్వడం జరిగిందని, ఈ ప్రాపర్టీ ద్వారా మసీద్కు నెలకు 50,000 నుంచి 70,000 వరకు ఆదాయం చేకూరుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏజాద్, మునీర్, మల్లికార్జున, నాథట్, ఇస్మాయిల్, అహ్మద్, నీలకంఠప్ప ప్రజలు పాల్గొన్నారు.
डॉक्यूमेंट्स के जरिए, ये तमाम जो है 7 डॉक्यूमेंट्स हैं, 7 डॉक्यूमेंट्स के जरिए पूरे 7 अदद जो है दस्तावेजात 7 अदद के जरिए रजिस्ट्रेशन करा के मस्जिद के नाम पे जो है रजिस्टर करा दिया है।
पूरे साथ भी है भाई, गांव के साथ है, पूरे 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 साथ है भाई।
पूरे 7 दस्तावेजात के जरिए जो मसला 25 साल से चल रहा था, इस मसले का जो है तनाज़े का हल फरमाते हुए मस्जिद के नाम पर रजिस्टर करा के दे दिया है।
ये चार है।
और जिसके वजह से, जिसके बिना पर मस्जिद मीर मोहम्मद शाह कादरी को माहाना तकरीबन 50,000 रुपए का जो है किराया भी जो है वसूल हो रहा है। ये एक मस्जिद के आमदनी का बेहतरीन जरिया है और ये 25 साल से चल रहा था मसला, कोर्ट में चल रहा था, हल ही नहीं हो रहा था। उस मसले का आसानी के साथ आपने जो हल फरमाया और इसके जरिए एक मस्जिद को आमदनी का जरिया हो गया और माहाना 50,000 रुपए किराया जो है मस्जिद को आने लगा है। एक अच्छी जो है कोशिश है
50,000 से 70,000 होता अभी रिपेयरिंग कर रहे, इंशाअल्लाह 50 से 70,000 होता रिपेयरिंग।
और बहुत यादगार चीज है ये। सुभान अल्लाह, सुभान अल्लाह, बहुत खूब बहुत खूब। तो हज़रत इन तमाम कारहाए नुमाया की रोशनी में और इनकी खिदमात को देखते हुए और मुस्लिम हमदर्दी को जो है पेश नज़र रखते हुए हमारा अब ये फ़र्ज़ बनता है कि हम भी जो है वोटों के ज़रिए ज़्यादा से ज़्यादा वोटें इन्हें देकर इन्हें अक्सरियत साथ कामयाब बनाकर फिर से दोबारा से इन्हें जो अपना MLA चुने, ताकि और भी हमारी जो खिदमत कर सकें और इस तरह के और भी कई काम मुसलमानों के लिए कर सकें और हमारे मिल्ली खिदमत कर सकें। ये हमारा फ़र्ज़ बनता है। और जो है इसके साथ साथ इनकी ताकत बढ़ाने के साथ साथ हमें जो है जगन मोहन रेड्डी को भी जो है हमारे स्टेट का जो CM बनने में भी हमारी मदद मिल जाएगी। इस तरह से न सिर्फ हमारे शहर अदोनी के लिए बल्कि ज़िले कर्नूल बल्कि पूरे आंध्र प्रदेश के लिए ये एक अच्छा सुनहरी जो मौका है। इस मौके का हमें फ़ायदा उठाना चाहिए और कसीर से कसीर वोटों से, ज़्यादा से ज़्यादा वोटों से इन्हें जिताकर और हमें कामयाब बनाना चाहिए। बस इन अल्फाज के साथ मैं आपसे इजाज़त। अस्सलाम वालेकुम।
జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు, ఆయన మాట మీకు చెప్తా ఉన్నాను. ఏదున్నా చాలా కీలకమే ఎలక్షన్లు కూడా. చాలా మంది ఎక్కడికి పోయినా కూడా మనకు అన్ని రకాలుగా మద్దతు తెలుపుతా ఉన్నారు. ఎవరి పైనా మీకే సపోర్ట్ చేస్తాం, మేము ఎవరికి చేయమని చెప్పేసి మాట వినపడతా ఉంది. ఎన్ని ఆట నన్ను అసలు నువ్వు నీకు గెలిచిపోయినావు, నువ్వు నీకే ఓటేసావని చెప్పే పరిస్థితి కూడా వస్తా ఉంది. నేను నా గురువు గారు కూడా, కర్నూలు గురువు గారు నాకు సపోర్ట్ చేసినారు. కర్నూలు గురువు సయ్యద్ బాషా ఖాదీర్ గారు కూడా వచ్చి మీటింగ్ చెప్పేసి, కర్నూలు పెద్ద ఆయన, ఆయన గురువు గారు వచ్చి నాకు మద్దతు ఇచ్చి చెప్పేసి పోయినాడు ఆయన. నిన్న నేను విన్నా, కొంతమంది ఇక్కడ ఉండే నాయకులే వాళ్ళంతా కలిసి నిన్న స్టేట్మెంట్ ఇచ్చినారు, తాతోళ్ళు చెప్తే గురువులు చెప్తే ఓట్లు వేస్తారా అంటే, ఎవరు చెప్తే ఓట్లు వేస్తారంటే అమ్ముడు పోయిన వాళ్ళు చెప్తే ఓట్లు వేస్తారు. ఇప్పుడు ఎంతమంది అమ్ముడు పోయినారు తెలుగుదేశం పార్టీకి? ఎంతమందిని కొన్నారు మా వాళ్ళని? ఇప్పుడు అమ్ముడు పోయిన వాళ్ళు ఉండేది పెద్దోళ్ళంతా ఒక పక్క ఉన్నారు, ఓల్డ్ మోడల్ అంతా ఒక పక్క ఉంది, యూత్ మాత్రం ఉంది. మాకంతా కూడా ఈరోజు కొంతమంది కోట్ల ప్రకాష్ రెడ్డి పేరు చెప్పుకొని మేమంతా అభిమానంతో ఉన్నామంటారు. నేను ఒకటి అడుగుతా ఉన్నాను మీ అందరూ కూడా, కోట్ల ప్రకాష్ రెడ్డి సరే, మేము కూడా కోట్ల ప్రకాష్ రెడ్డి కాకుండా కోట్ల భాస్కర్ రెడ్డిని అభిమానిస్తాం మేమంతా కూడా.
కోట్ల భాస్కర్ రెడ్డిని అభిమానిస్తాం. ఈయన కోట్ల ప్రకాష్ రెడ్డి పార్టీ మారకుండా అట్లే ఉండింటే ఆయన కూడా అందరూ కూడా అభిమానించేవాళ్ళే. ఈరోజు ఏం చేశాడు? కేఈ కృష్ణమూర్తికి కోట్ల వర్గానికి సరిపడదు. మన కేఈ కోట్ల కృష్ణమూర్తికి కోట్ల వర్గానికి సరిపోయినప్పుడు ఆయన తెలుగుదేశంలో ఉన్నాడు. నువ్వు ఒకవేళ పార్టీ మారాలనుకుంటే
3 సెంట్లు స్థలము, ఒక్కబోడు స్థలము మన మాజీ ఎమ్మెల్యే గారు మేమిస్తామని చెప్పినారు. అది అవాస్తవము. ఎందుకంటే మా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ అది, ఆయన సొంత డబ్బులతో ఖరీదు చేసి ఇవ్వలేదు. ఈ విషయము మేము ఇచ్చినాము, మైనార్టీకి మేము ఇచ్చినాము అని శ్మశానము అది సొంత డబ్బులు కాదు, మా ఫండ్స్ అది. వక్ఫ్ బోర్డు గవర్నమెంట్ తరపు నుంచి వచ్చింది. మా ఎమ్మెల్యే గారు మీర్ మహమ్మద్ షా ఖాద్రి 25 సంవత్సరాలది పెండింగ్ ఉంది ఆ సమ్లాడ్జు సమస్య పరిష్కరించి మస్జిద్కి చేసినాడు.
సమస్య భూమిశిర్లాజ్ ఏదైనా భూమిశిర్లాజ్
దానికి ఆదాయం 50,000 నుంచి 70,000 వస్తుంది. ఇది మంచి పనం. ఎందుకంటే అది ఇచ్చింది 20 సంవత్సరం ఎవరు చేయలేదు పరిష్కారం. మా ఎమ్మెల్యే గారు ముసలీలకి చెప్పి రీసెర్చ్ చేసి ఇచ్చినాడు డాక్యుమెంట్. మీర్ మహమ్మద్ షా ఖాద్రి మా ఎమ్మెల్యే సాయి ప్రెసిడెంట్ గారు ఆయన పిలిచి 20 సంవత్సరములు సమస్య పరిష్కారం కాలేకుంటే పిలిపించి ముసలీలకి రిజిస్టర్ చేసేసినాడు. ఇట్లా మా మాజీ ఎమ్మెల్యే చేయలేదు. ఆయన 83 సెంట్లు శ్మశానంకి ఇచ్చి మేము ఇచ్చినాము, మేము ఏడిచ్చినాడు? ఆయన సొంత డబ్బులు ఇచ్చినాడా? మా గవర్నమెంట్ ఒక్కపడితే ఆయన సొంత డబ్బులతో సాయిరెడ్డి గారి ఎమ్మెల్యే గారు సొంత డబ్బులతో ఇచ్చి రిజిస్టర్ చేపిస్తున్నాడు. ఎందుకు అట్లా చెప్పిలు? మైనార్టీకు మస్జిద్కి ఆదాయం కూడా వస్తుంది. అది చాలా పుణ్యము. ఇప్పుడు కాదు, చనిపోతే ఎంతమంది అయినా ఉన్నాయి, 100 సంవత్సరాలు 50 సంవత్సరాలు జీవితం అంతా జ్ఞాపకం ఉంటుంది అని ఈ విషయాన్ని మైనార్టీ సోదరులకు తెలియజేస్తున్నాం.
అది ఎట్లే ఉండదు.
నేను ఇస్మాల్ కొడాలపేట ఇస్మాల్.
పార్టీ నేను నాయకుడు, మాజీ జిల్లా ఒక్కడి మెంబర్.